ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త బీఆర్ఎస్ మాజీ సీఎం కేసీఆర్ సంచలన నిర్ణయం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుస్తుంది. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశంలో మాజీ సీఎం కేసీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారనమాట. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రమే ప్రజల ముందుకు రావడం అయితే జరిగింది. బీఆర్ఎస్ సంబంధించి కీలక నేత ఫామ్ హౌస్లో ఉంటూ ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే స్థానిక సంస్థల ఎలక్షన్ అయితే రావడం జరిగింది. అయితే ముఖ్యంగా ప్రజల్లో సంబంధించి బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా ఉంది, దీనికి సంబంధించి అదేవిధంగా తనను తిట్టడం, అవమానించడమే ఇక ఈ ప్రభుత్వ విధానం అని అన్నారు. పార్టీ నేతలు దూషిస్తూ పార్టీపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ నేతలకు సంబంధించి రాజకీయంగా చురకలు అంటించారనమాట. ఇది మాత్రమే కాంగ్రెస్ ఎజెండా కనిపిస్తుందని చెప్పారు. కాంగ్రెస్ ముఖ్యమంత్రి అదేవిధంగా మంత్రులు, ఎమ్మెల్యేలు అంతా కూడా ఒకే విధంగా ఉన్నారని చెప్పారు. పంచాయతీ ఎన్నికల్లో గెలిచిన అభ్యర్థులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఎందుకంటే పార్టీ గుర్తుపై జరిగే ఎన్నికలు అయితే బీఆర్ఎస్ పార్టీ సత్తా తెలిసేదన్నారు. ఎందుకంటే విలేజ్ల వారీగా పార్టీ గుర్తులు అయితే ఉండవు, అభ్యర్థులు అదేవిధంగా ఏదైతే పార్టీ పరంగా ఉంటుంది. అయినప్పటికీ దాదాపుగా ఏడు వేలు, మూడు వేలు, నాలుగు వేలు ఇలా డిఫరెన్స్తో అయితే ఉంది. కాబట్టి గ్రామ స్థాయిలో ఇక బీఆర్ఎస్ క్యాడరు బీఆర్ఎస్ పార్టీకి ఊపిరి పోసారని, సో ఇందుకు సంబంధించి ఎన్నికల ఫలితాలపై ప్రభుత్వం ఉన్న వ్యతిరేకత తెలిసింది. రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా ఏదైతే కాంగ్రెస్ కూడా కీలక నేతలు ఎమ్మెల్యేలకు అంటే పద్ధతి మార్చుకోవాలని పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలకు హెచ్చరికలు జారీ చేశారు. సో ఈ నేపథ్యంలో ముఖ్యంగా గర్వంతో ఎగిరే కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు జనం బుద్ధి చెప్పారన్నారు. తన హయాంలో ఎప్పుడూ గర్వంతో వివరించలేదన్నారు. రాష్ట్రంలో ప్రజలు ఆస్తి విలువ అనేది పూర్తిగా తగ్గింది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో భూములు కావచ్చు, ల్యాండ్ల విలువ అనేది తగ్గిందని చెప్తున్నారు. గతంలో భూముల రేట్లు ఉంటే ఎక్కువగా ఇప్పుడు తగ్గిందని చెప్పే ప్రయత్నం చేశారు. పార్టీ మారిన ఎమ్మెల్యేపై స్పీకర్ తీసుకున్న నిర్ణయంపై మళ్ళీ న్యాయస్థానాలకు వెళ్తామన్నారు. సో ఇటీవల కాలంలో పార్టీకి సంబంధించి ఏదైతే ఉన్నాయో కాంగ్రెస్లో ఉన్నటువంటి ఏదైతే స్పీకరు బీఆర్ఎస్ సంబంధించి బీఆర్ఎస్లో ఉన్నామని చెప్పడం, సో ఇవన్నీ కూడా ఒకంత మళ్ళీ కూడా న్యాయస్థానానికి వెళ్తామని చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. రాజ్యాంగాన్ని అవమానపరచడమే అనే విధంగా గతంలో తెలియజేసే ప్రయత్నం చేశారు. ఎందుకంటే రాహుల్ గాంధీకి హరీష్ రావు అయితే విజ్ఞప్తి చేసి ఇక మొత్తానికి ప్రజల్లోకి వెళ్దామని కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అన్యాయాలను, అక్రమాల గురించి సో ఇక వివరిస్తూనే వ్యాఖ్యానించారన్నమాట. ప్రభుత్వంపై ఇంత వ్యతిరేకత ఉన్న ప్రభుత్వం తీరు మారడం లేదన్నారు. ప్రతిపక్షం గా రెండేళ్ల సమయం ఇచ్చామని, ప్రజల పక్షాన గట్టిగా కొట్టాల్సిన సమయం ఆసన్నమైందని అన్నారన్నమాట. సో రెండేళ్ల వరకు వెయిట్ చేద్దాం, ఇప్పుడు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఒకేసారి అయితే చేయలేరు అని చెప్పేసి సమయం ఇచ్చామని కూడా చెప్పే ప్రయత్నం చేశారు. సమావేశంలో మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, కీలక నేతలు కూడా పాల్గొనడం అయితే జరిగింది. ఇక కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ నేత మాజీ సీఎం కేసీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఆదివారం తెలంగాణ భవన్ వేదిక నేతలతో సమావేశం కావడం జరిగింది. సందర్భంగా మాట్లాడుతూ పెండింగ్ ప్రాజెక్టులు ఎందుకు పూర్తి చేయడం లేదంటున్నారు. అంటే ముఖ్యంగా రైతులకు సంబంధించిన నీళ్ళు అయితే కావాలి కాబట్టి మహబూబ్నగర్, నల్గొండ జిల్లాలకు బీఆర్ఎస్ హయాంలో నీళ్ళు ఇచ్చామని గుర్తు చేశారు. తొంభై శాతం పూర్తయిన పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులు రెండేళ్లుగా ఎందుకు పూర్తి చేయడం లేదని మండిపడ్డారు. దీనిపైన ప్రజాక్షేత్రం నిలదీద్దామని పార్టీ శ్రేణులకు పిలిపించారు. చెక్ డ్యాములు బాంబులు పెట్టి ఫెయిల్ చేస్తారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తాము అధికారంలోకి వచ్చిన ఆ పేల్చినోడు పాతాళంలో దాక్కున్నా పట్టుకొస్తామన్నారు. ఇక తప్పకుండా, ఎందుకంటే వార్నింగ్ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఎవరు ఈ ప్రాజెక్టులు కావచ్చు ఏదైతే ఉన్నాయో పేల్చిన వాళ్ళు ఆ పాతాళంలో ఉన్న దాక్కున్న పట్టుకొస్తామని కూడా వార్నింగ్ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇక తప్పకుండా అంతకంటే అంతకంతకు అనుభవించాల్సిందని హెచ్చరించారు. ప్రభుత్వంపై ప్రజలు చాలా ఆగ్రహంగా ఉన్నారని, అందుకు గ్రామ పంచాయతీ ఎన్నికల నిదర్శనమని తెలియజేసే ప్రయత్నం చేశారు. మనం మౌనంగా ఉండొద్దని, ప్రతిపక్షంగా మన బాధ్యత హండ్రెడ్ పర్సెంట్ నిర్వహించాలన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలుపు కోసం కష్టపడిన వారికి అభినందనలు తెలిపారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఫలితాలను సాధించిన ఏ రకంగా ఉంది, అధికార పార్టీకి ఉన్న ప్రజా వ్యతిరేకత ఎన్నికల ఫలితాల్లో కనిపించిందని చెప్పారు. పార్టీని గెలిపించడం కోసం కృషి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. గర్వంతో ఎగిరిపడుతున్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు తగిన బుద్ధి చెప్పారని చెప్పారు. బీఆర్ఎస్ గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజు కూడా ఇలాంటి అహంకారత హింస ప్రయత్నాలు చేయలేదని కేసీఆర్ అయితే తెలిపారనమాట. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షాలతో ఎలా వ్యవహరించాలో నేర్పుతుందని చెప్పేసి అన్నారనమాట. మొత్తానికి నెల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది అసెంబ్లీ శీతాకాల బడ్జెట్ సమావేశాలు అవుతుంది. త్వరలోనే మరి మీటింగ్ పెడతారా లేదంటే ప్రజలకు సంబంధించి ఒక ఉద్యమానికి తెర తీస్తారనే విధంగా. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లు అయితే ఉన్నాయి. పార్టీల గుర్తుతో అయితే ఉంటాయి కాబట్టి సో ఇక ఇందులో మరొక చర్చ అయితే జరిగినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇక గ్రామ స్థాయి మండల స్థాయి వరకు ఏదైతే ఎన్రోల్ చేయడం, దాంతోపాటు క్యాడర్ ఏ రకంగా ఉంది దీనిపైన కూడా సో ఇవన్నీ కూడా చర్చించినట్టు తెలుస్తుంది. మొత్తానికైతే పార్టీ పరంగా ఇప్పుడు ముందుకు వెళ్దామా తర్వాత వెళ్దామనే విధంగా ఆ మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఫలితాలతో కేసీఆర్ ముందడుగు వేసినట్టు తెలుస్తుంది. మొత్తం మీద గ్రామ పంచాయతీ ఎలక్షన్లు త్వరలోనే ఎంపీటీసీ ఎలక్షన్లు అయితే ఉన్నాయి కాబట్టి అదేవిధంగా జెడ్పీటీసీ ఎలక్షన్లు అయితే ఉన్నాయి. అందరూ కీలకం దాదాపు ఐదు వందల మందితో మీటింగ్ అయితే ప్రజాభవన్లో ఏర్పాటు అయితే చేసి చేయడం జరిగిందనమాట. దిశానిర్దేశం చేసే ప్రయత్నం చేయడం జరిగింది. చూడాలి మరి కాంగ్రెస్ సంబంధించినటువంటి కీలక నేతలు ఇక ఏ విధంగా రాజకీయంగా స్పందిస్తారనేది రాజకీయంగా హాట్ టాపిక్గా మారింది.